Audio Jungle. Audio Jungle.
ఇప్పుడే తాజా కల్తీ మందు తాగి వారం రోజుల లోపల 7 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా బతకకుండా చనిపోయినాడు. ఇప్పుడు దానం చేస్తున్నారు, వినండి మీరే. చెప్పునైనా.
బెల్ట్ షాపులు వెంటనే, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న నకిలీ మద్యం వెంటనే, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న నకిలీ మద్యం వెంటనే ఎత్తేయాలి, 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 ఎత్తివేయాలి, ఎత్తేయాలి, ఎత్తేయాలి, ఎత్తేయాలి.
We want justice. We want justice. We want justice. We want justice. నారావారి brand, నారావారి brand, నారావారి brand, నారావారి brand. నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం.
నకిలీ మందును వెంటనే.
ఇదే విధంగా మనం చూస్తున్నాం, మనకు మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం, విజయవాడ, కృష్ణా జిల్లా, విశాఖపట్నం,
వెంకటరమణయ్య,
అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, కర్నూలు జిల్లా, బేతంచెర్ల.
హలో,
ఇంతకంటే నిదర్శనం ఏమన్నా చూడండి. ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరి, ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి నిదర్శనం వ్యతిరేకంగా ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని, ఈ నకిలీ యొక్క వ్యాపారాన్ని దాదాపు ఒక సంవత్సరంలో 5,800 కోట్లు మొత్తం టీడీపీ యొక్క సోదరులంతా సంపాదించారు. దాదాపు 673 మంది చనిపోయారు. ఈ 14 సంవత్సరం, ఈ 14 నెలల్లోనే దాదాపు 673 మంది చనిపోయారు. దాదాపు 5,600 కోట్ల రూపాయలు తెలుగు మిత్రులు సంపాదించుకున్నారు, తెలుగు తమ్ముళ్ళు. ఇంతకంటే ప్రభుత్వం ప్రాణాలతో, తెలుగు రాష్ట్రాల ప్రజల ప్రాణాలతో చోద్యం చేస్తుంది.
సీఎం గ్రామాల బెల్ట్ షాపులు, గ్రామాల బెల్ట్ షాపులు, గ్రామాల బెల్ట్ షాపులు.
గ్రామాల్లో బెల్ట్ షాపులు.
కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యం కేసుని వెంటనే, కల్తీ మద్యం కేసుని సిబిఐకి వెంటనే, కల్తీ మద్యం కేసుని సిబిఐకి వెంటనే.
We want justice. We want justice. CM down, down. CM down, down. We want justice. We want justice. CM down, down. CM down, down.
నారావారి కల్తీ మద్యం నశించాలి, ఆపేయాలి. నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం.
మహేష్, మహేష్.
ప్రాణాలతో చెలగాటమాడుతున్న కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం. బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, నారావారి కల్తీ మద్యం వెంటనే, నారావారి కల్తీ మద్యం వెంటనే.
వ్యాప్తంతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధానమైన ఈ ప్రాణాలతో చెలగాడుతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని మొద్దు నిద్ర లేపాలనే ఉద్దేశంతోనే గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దాదాపు ఈరోజు రాష్ట్రంలో 170 నియోజకవర్గాల్లో ఈ కల్తీ మద్యం పైన ఈరోజు అజిటేషన్ ఒక ధర్నా జరుగుతుంది. అందులో భాగంగా రైల్వే కోడూరు నియోజకవర్గంలో భారీ ఎత్తున దాదాపు పెనగలూరు, పుల్లంపేట, ఓలూరుపల్లి, చిట్వేలు, కోడూరు నాయకుల ఆధ్వర్యంలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ ధర్నాలో పాల్గొని ఈ కల్తీ ముద్దు మాకు వద్దు, దీనివల్ల మా ప్రాణాలు కోల్పోతున్నామని చెప్పేదానికే కూడా ఈరోజు ఇంతమంది ఉన్నట్టు నిలువెత్తిన సాక్ష్యం అని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తాం. దాంతోపాటు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 17 నెలలు అయింది. 17 నెలల్లో దాదాపు 763 మంది ఈరోజు మద్యం వల్ల మొత్తం మద్యానికి వల్ల చనిపోయిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. దీనికి నిలువెత్తిన సాక్ష్యం ఇందాక మీకు ఒక వీడియోలో చూపించాం. పుల్లంపేటలో ఒక 27 సంవత్సరాల అబ్బాయి దాదాపు 3 రోజుల క్రితం మందు తాగితే ఆ మందు ఆయన వెంటనే మొత్తం ఫిట్స్ వచ్చి హాస్పిటల్ పోయి నిన్న నైట్ చనిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ విధంగా 763 మంది చనిపోయారు. మొలకల చెరువు ఏదైతే చిన్న బ్రూవరీ స్టార్ట్ చేశారో దాంతోపాటు అది కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నము, వైజాగ్, శ్రీకాకుళం, కర్నూలు, బేతంచెర్ల అంటే చెప్పుకుంటే అనేక ప్రాంతాల్లో మొత్తం టోటల్గా వీళ్ళు ఒక బ్రూవరీ తయారు చేసి ప్రజలు చాలా ప్రాణాలతో ఆడుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ప్రభుత్వం ఉందా లేదా అనేది కూడా ఒకసారి ప్రజలకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను మొత్తం టోటల్గా బెల్ట్ షాపులు తీస్తా, బెల్ట్ ఊడతీస్తా అని చెప్పేసి దుంపిడ ఒక ఉపన్యాసాలు పనికిరావు. మీరు నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజలు ప్రాణాలు కాపాడాలంటే దీనిపైన ఒక కమిటీ వేసి కమిటీ ద్వారా ఏం జరుగుతుంది నిజ నిజాలు కమిటీ తెలుసుకునే పరిస్థితి మీకుంది, పవన్ కళ్యాణ్ ఉంది. దాంతోపాటు ఈరోజు దాదాపు తెలుగు తమ్ముళ్ళు ఈ యొక్క 14-15 నెలల్లో దాదాపు 5,600 కోట్ల రూపాయలు ఈ నకిలీ మద్యంతోనే మొత్తం సంపాదించిన పరిస్థితి మనం చూసాం. ఒకటేమో దాదాపు 700 మంది చనిపోవడము, 6,000 కోట్ల రూపాయలు కేవలం తెలుగు తమ్ముళ్ళు మద్యం, నకిలీ మద్యం తయారు చేయడం సంపాదించారంటే ఒకసారి అర్థం చేసుకోండి. దాంతోపాటు చాలామంది కూడా ఈరోజు జబ్బున మంచాన పడిపోయి మందు తాగి చనిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. వెంటనే మా వైఎస్ఆర్సీపీ డిమాండ్ ఏంటంటే, దీనిపైన ఎక్కడైతే ఉన్నాయో, విరివిరిగా ఉన్నాయో, ఈ యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మొత్తం అన్ని తనిఖీలు చేసి, బెల్ట్ షాపులన్నీ ఎత్తేసి, పర్మిట్లన్నీ కూడా మొత్తం చెక్ చేసి, క్యాన్సిల్ చేసి, ఈ నకిలీ మద్యం ఎక్కడున్నో దాన్ని అరికట్టాలా, దాన్ని ఇమీడియట్ క్లోజ్ చేయాలా, ఎంతటి వాడినైనా అరెస్ట్ చేయాలా. దాంతోపాటు ఈ సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చారు. అది ఎవరి చేతిలో ఉంటుంది? గవర్నమెంట్ చేతిలో ఉంటుంది సిట్ అనేది. సో అది కాకుండా వైఎస్ఆర్సీపీ ప్రధానమైన డిమాండ్ సిబిఐకి అప్పచెప్పాలి. సిబిఐకి అప్పచెప్తేనే నిజంగా అప్పుడు నిజ నిజాలు బయటపడతాయి. ఈరోజు జనార్దన్ రావు కావచ్చు, అదేవిధంగా జయచంద్రారెడ్డి ఇన్ఛార్జి తమ్మలపల్లి కావచ్చు, ఇంకొకటి తర్వాత సుబ్బరాయ నాయుడు కావచ్చు, అదేవిధంగా గిరిధర్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా మీరు జస్ట్ ఓన్లీ ఇంతవరకు ఇప్పుడు తూతు మంత్రం ఎఫ్ఐఆర్ చేస్తారు. అది కాదు, మీరు ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేసి ఇమ్మీడియట్ సుమోటోగా దాన్ని అరెస్ట్ చేసుకొని ఇంట్రాగేషన్ స్టార్ట్ చేయాలి. అది సిట్ కానీ పోలీసు వాళ్ళతో అవసరం లేదు. స్పెషల్ సిబిఐతో చేస్తే అప్పుడు నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు మనం కాపాడడానికి ఆస్కారం ఉంటుంది. నిజంగా ఇది చాలా చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నాము. ఈరోజు కేవలం కూటమి ప్రభుత్వం కేవలం డబ్బులే ప్రధానంగా అంశంగా పెట్టినారు. డబ్బులు సంపాదించడం ముఖ్య ఉద్దేశం పెట్టినారు. ఈరోజు ప్రజలు కాపాడాలా, ప్రజలకు ఏదైనా సంక్షేమ పథకాలు అందించాలా, ప్రజలు చదువుకు కానీ విద్యకు కానీ ఏదైనా చేయాలంటే తెలియదు. కేవలం కేవలం అమరావతి పైన 2 లక్షల కోట్లు పెట్టి దోసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు వైద్యానికి విద్యానికి కోట్లు ఖర్చు పెడితే ఈరోజు పరిస్థితి ఈ విధంగా ఉండదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, వీళ్ళందరూ కూడా మీ యొక్క ఏదైతే ఉన్నాయో మీ యొక్క విలాసవంతం దానికి ఫ్లైట్లు కొనడం కాకుండా, హెలికాప్టర్లు కొనుక్కోకుండా దానికే వేల కోట్లు అవుతాయి. దయచేసి మా డిమాండ్ ఏంటంటే ప్రాణాలకు కొద్దిగా భిక్ష పెట్టండి, ప్రాణాలు కాపాడండి, ప్రజల సంక్షేమం అందించండి. ఏదైతే ఈ మద్యం, నకిలీ మద్యం ఏదో తయారు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి కేసు పెట్టి సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం.